Hi అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మొన్నటి వీడియోలో మీకు చెప్పాను కదా బిర్యానీ చేస్తా నేను అని చెప్పాను కదా. ఇవాళ అయితే ఆ టైం అయితే వచ్చేసింది. ఎందుకంటున్నారా, ఈ రోజైతే బేబీ బర్త్డే. బేబీ బర్త్డే కోసం అయితే బిర్యానీ చికెన్ అయితే వాళ్ళ డాడీ అయితే గ్రాండ్గా చేయాలని అయితే అనుకుంటుండు. అంటే ఇంట్లో మట్టికైనా మంచిగా చేసుకోవాలి అన్న ఆశ. ఇక సరేలే అని బిర్యానీ ఇవైతే మా ఆడబిడ్డకైతే కుదరదు కాబట్టి చేయటానికి నన్నే చేయమని చెప్పింది. తనకు ఎక్కువ చేయటం కూడా రాదు, అది మామూలు రైస్ ఇదైతే చేసిద్ది కానీ ఇట్లా అయితే చేయటం రాదు. ఇక నన్నే చేయమని చెప్పి నాకు చికెన్ ఇవన్నీ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను అది ఎలా చేయాలో మీకు కూడా ఆ ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. అసలు ఏ ఐటమ్స్ చేశానో. నేను ఎప్పుడు త్రీకి మొదలు పెట్టాను, అంటే సాయంత్రం చేయ సాయంత్రానికి ఇప్పుడు త్రీకి మొదలుపెట్టి అన్నీ క్లీన్ చేసుకొని దగ్గర పెట్టుకునేసరికి ఫోర్ అయితే అయింది నాకు. చూపిస్తున్నాను ఏమేం చేస్తున్నాను. ఇవైతే బిర్యానీ దినుసులు అయితే అన్నీ ఉన్నాయి దీంట్లోని. అంటే విలాచి ఆకులు, లవంగ మొగ్గలు, ఇవన్నీ దాల్చిన చెక్క ఇవన్నీ అయితే ఉన్నాయి, యాలకులు ఇవన్నీ అయితే ఉన్నాయి దీంట్లోని. కలర్ ఇవైతే ఇంతవరకు అయితే ఉన్నాయి దీంట్లోనైతే పెట్టేశాను. ఇంకోటేమో ఇక్కడేమో ఈ ఈ ప్లేట్లోనేమో కో కొత్తిమీర పుదీనా, కొత్తిమీర పుదీనా ఇవి. నెక్స్ట్ ఆయిల్, ఆయిల్ అయితే ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఆయిల్ కొలత మీకు చూపిస్తున్నా, నేను అట్లా ఎలా చేస్తాను ఏంటన్నది చూపిస్తున్నాను. ఆనియన్స్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి మనం, అందుకే ఆనియన్స్ కూడా ఇప్పుడైతే ఈ సన్నగా కట్ చేసి పెట్టేశాను పెట్టాను. మిర్చి కూడా కట్ చేశాను. బాస్మతి రైస్ తీసుకున్నాము బియ్యము. బాస్మతి రైస్లోనైతే చూస్తున్నారు కదా, ఈ బాస్మతి రైస్ అయితే ఏ కొలత ఎట్లా తీసుకున్నానో చెప్తాను మీకు. ఈ ఇది ఉంది కదా, దీంతోనే ఇది కేజీ అంట. దీంతోనైతే మా అత్తయ్య అయితే రెండు పోయమని చెప్పింది. సరే అని నేను కూడా రెండు అయితే దీంతోనైతే పోసాను. ఇప్పుడు ప్రాసెస్ మొత్తం మీకైతే చూపిస్తాను. ముందుగా అయితే ఆనియన్స్ ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి, అది ఇప్పుడు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటన్నది. బియ్యం కూడా కడిగేసుకోవాలి. బియ్యం అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ముందైతే ఫ్రై చేసుకోవడానికి అయితే రెడీ చేస్తాను. ముందైతే స్టవ్ ముట్టించుకుంటున్నా. స్టవ్ ముట్టించి ఆయిల్ అయితే వేసుకో, ఆయిల్ పోయాలి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వీట్ అయిన తర్వాత మన బిర్యానీ ఫ్లేవర్ బాగా చాలా బాగుంటుంది అసలు. ఎలా చూస్తున్నారు కదా, ఇట్లా సన్నగా అయితే కట్ చేశాను నేనైతే. ఇప్పుడైతే ఆయిల్లో వేస్తున్నాను. సగం సగం వేసి ఫ్రై చేస్తాను. అట్లా పొరలాగానే కట్ చేసుకోవాలి. లావుగా కట్ చేస్తే ఫ్రై కావు, తొందరగా ఉడికినట్లు అవుతాయి. అందుకే సన్నగా కట్ చేస్తే తొందరగా మనకి ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇట్లా ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఇలాంటి ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను టూ టైమ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఒక్కసారే చేయటం అయితే మాడిపోతూ ఉంటాయి. ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. బియ్యం ఇలా కడిగి ఉంచడం వల్ల తొందరగా అయ్యేది, మంచిగా నానతాయి. ఇవైతే వంపేస్తాను. ఏమేమి వేయాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు దీంట్లోకి ఫస్ట్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇందాక అసలు నేను అల్లం పేస్ట్ చెప్పటమే మర్చిపోయాను. ఇదిగోండి, అల్లం పేస్ట్ కూడా ఇప్పుడే మిక్సీ పట్టాను అల్లం పేస్ట్. తర్వాత ఫ్రెష్ పెరుగు పెరుగు కారం కారం త్రీ స్పూన్స్ వేసుకోవాలి. కారం, పసుపు పసుపు, కరేపాకు ఫ్రెష్గా తీసుకొచ్చాం కరేపాకు కరేపాకు, ఆయిల్. ఇంకా ఫ్రై చేసి పెట్టాం కదా ఆనియన్స్, అదే ఆయిల్ తీసుకోవాలి. అదే ఆయిల్ కింద ఆనియన్స్. ఈ ఫ్లేవరు ఆనియన్సే మంచిగా ఫ్లేవర్ వస్తాయి, అసలు ఎంత బాగా వస్తుందో. తర్వాత కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా కలిపేటప్పుడు ఎప్పుడైనా మనం బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఇట్లా కొట్టేసేయాలి ముక్కల్ని, గిన్నెకేసి కొట్టాలి ఇట్లా. కొంచెం కారం పట్టిద్ది, కొంచెం వేస్తున్నాను. లాస్ట్కి సాల్ట్ సాల్ట్ మనం ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ వస్తూ ఉంటుంది. ముక్కలల్లో కూడా మంచిగా పట్టిద్ది, మనం కలిపేదాన్ని బట్టి ఇట్లా ముక్కలల్లో పట్టిద్ది. ఆకులు ఆకులు ఒక మూడు వేస్తున్నాను, రెండే, అవి ఎక్కువ వేయొద్దు, మళ్ళీ మనం అన్నాన్ని ఉడికిస్తాం కదా అల్ల వేసుకోవాలి, అందుకే ఇలా తక్కువ వేస్తున్నాను. ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ ముట్టించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఉడికించుకున్న తర్వాత చూ ఇట్లా ఉడికించుకోవాలి. మూత పెట్టేయాలి. ఇప్పుడు మూత పెట్టేస్తే ఉడికిద్దిగా. అన్నం ఉడికించుకోవటానికి గిన్నె పెట్టేసుకోవాలి ఒకటి. ఎసరు పోస్తూ వేస్తున్నాను కర్రీలోని, సాల్ట్ వేస్తున్నాను. వేసాక ఇక మనం దినుసులు అన్నీ వేసుకోవాలి. ఆకులు, బిర్యానీ దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవాలి.
ఫ్రెష్ నెయ్యి, ఇంట్లో నెయ్యి వేస్తున్నాను, ఒక స్పూన్ వేస్తున్నాను. కొత్తిమీర పుదీనా వేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు మనం మరిగించుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఘాటు ఎక్కువ అయింది, అందుకే సరిపోని వేసా. నిమ్మకాయ అయితే పిండేస్తున్నాను. నిమ్మకాయ పిండితే అన్నం వైట్గా ఉంటుంది, రైస్ అన్నది వైట్గా వస్తుంది మంచిగా కలరు. నానాయి బియ్యం నీళ్ళు వంపేసి తీసుకొచ్చాను, ఇంకొంచెం ఉన్నాయి నీళ్ళు కూడా వెళ్ళను. రైస్ అయితే అల్లు ఉడకటానికి ఇబ్బంది అవుతుందని మళ్ళీ ఇంకో గిన్నెలోనైతే పోసాను. ఇలా బిర్యానీ వండుదా అనుకున్నా కానీ ఇలా మూడు కేజీలు చాలవని పెద్ద గిన్నెలోనైతే వండుతున్నా. ఇదిగోండి చూడండి, మంచిగా ఉడికేది కదా. ఇప్పుడు ఈ పలుకు చూసుకోవాలి మనం. ఇట్లా చూసినాం కదా, ఇప్పుడు పలుకు కొంచెమే ఉంది. ఈ అమ్మటే దీన్ని దించేసేయాలి. దించేసి అన్నంలో కర్రీలోనైతే చేసేయాలి. ఎలా చేయాలో దమ్ చేయటం చూపిస్తాను. కర్రీని ఇప్పుడు మనం ఉడికించుకున్నాం కదా, అవి అయితే కొంచెం పీసెస్ తీసేసుకోవాలి. కొంచెం వేరే గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలో కూడా నేను చెప్తాను. ఇట్లా ఇది ఎందుకు తీసానో కూడా మీకు చెప్తా తర్వాత. ఇప్పుడైతే కర్రీని అయితే కిందికి దింపేస్తాను. దమ్ చేయాలి కదా, కింద అయితేనే మంచిగా కుదిరిద్ది. కిందకైతే దింపేస్తా అన్నాన్ని. ఫస్ట్ కర్రీని మంచిగా ఒక పక్కకి రెండు సైడ్ల అమ్మడు పీసెస్ వచ్చేలాగా ఇది సరి చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ ఇట్లా చూసుకోవాలి. ఈ ఆకు ఉంది కదా, పీసెస్ మీద అడుగున పెడితే మాడకోకుండా ఉంటుంది. అడుగున ఒకవేళ మాడిన ఇట్లా వస్తుంది. ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ వేస్తున్నాను. ఇలాంటి గిన్నె ఉంటే మీ కాడ జాలీది ఇలాంటిది ఉంటే దీంతోనైతే యూజ్ చేసుకోండి. ఇట్లా వేసిన తర్వాత ఒక్కసారి ఇలా అనుకోవాలి, సైడ్లో అంటే ఇట్లా అనుకోవాలి, అసలు వస్తుంది మంచిగా నీట్గా అనుకోవాలి. అంటే అప్పుడు మనకి రైస్ మంచిగా పట్టిద్ది. వాటర్ ఇలా తీసుకోవాలి.
పొర పొర ఇట్లా మనం చూసుకొని వేసుకోవాలి. వేసేటప్పుడు పొర ఎలా ఉంది ఏంటి అన్నది చూసి వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం అంతా కొత్తిమీర వేసుకోవాలి. ఆనియన్స్ ఏవో ఇలా అనుకొని వేసుకోవాలి ఆనియన్స్. తర్వాత మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్లో అయితే రెడీ అయిపోద్ది బిర్యానీ. మనకి చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. నేను ఛానల్ పెట్టిన ఫస్ట్లో చేశాను ఇది, మళ్ళీ ఇలా ఇప్పుడు చేస్తున్నాను. ఇక ఇప్పుడు నుండి అయితే చేస్తూనే ఉంటాను, ఎందుకంటే రాఖీ బర్త్డే ఉంది, కుశాంత్ బర్త్డే ఉంది. ఇప్పుడు మీకు ఎప్పుడు ఏది కావాలంటే అది చేస్తూనే ఉంటాను. రాఖీ బర్త్డే కూడా ట్వంటీ వన్ వన్ నుండి ఈ నెలే. కుశాంత్ పండు బర్త్డేనేమో లెవెన్త్ నుండి, సండే వెళ్ళాక సోమవారం వస్తుంది కదా, అప్పుడైతే ఉంది. ఇక అప్పుడు కూడా ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అంటే అప్పుడు ఏరేలాగా చేస్తాను, అది ఎలా చేస్తానో కూడా చెప్తాను అది కూడా. ఇప్పుడు ఇలా చేశాను కదా, ఇంకోసారి ఏరేలాగా చేస్తాను. ఒకేలాగా చేస్తే కూడా మీకు తెలియదు కదా, రెండు మూడు ఐటెం చేసి చూపించాలి, ఎట్లా చేయాలి ఏంటన్నది ప్రాసెస్ మొత్తం చేసి చూపిస్తాను. ఈ కర్రీ కర్రీ ఉంది కదా, ఇప్పుడు ఒక్కసారి దీన్ని సరి చేసుకోవాలి. ఇట్లా సరి చేసుకున్న తర్వాత కర్రీ వేయాలి. కర్రీ కదా, గ్రేవీ ఉంది కదా, గ్రేవీ ఇలా పోసుకోండి, చాలా బాగుంటుంది ఇట్లా వేసుకోవటం వల్ల. గ్రేవీ మొత్తం వస్తుందో రాలేదో చూసుకోవాలి, ఒకసారి కవర్ చేసేసుకోవాలి మొత్తం. మనం ఎంత బాగా చేస్తే అంత బాగా వస్తుంది. ఇంకొంచెం ఉంది కదా, పైన వేసుకోవాలి మళ్ళీ.
టైం పట్టినా కానీ మంచిగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎట్లా పండగ వస్తుంది కదా, ఏంటి పండగ ఏంటి అంటున్నారా? పండగ అయితే ఇప్పుడు ఆగస్టు వచ్చిందంటే మనకి రాఖీ పౌర్ణమి గుర్తొస్తూ ఉంటుంది, లేకపోతే ఫ్రెండ్షిప్ డే, మళ్ళీ జెండా వందనం, ఇలా ఇసంటప్పుడు మనం ఇలా చేసుకోవచ్చు. దీపావళి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా. లాస్ట్లోని మొత్తం అయితే అయిపోయింది. ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ ఎప్పుడైనా నేను మిల్క్లోనే వేస్తాను, నాకు మిల్క్లోనే ఇష్టము. మిల్క్లో వేస్తే మస్తు కవర్ అయిపోయింది, అందుకే వేస్తాను ఇట్లా. Yellow colour food colour. తర్వాత ఆనియన్స్, ఆయిల్. తర్వాత మనం కొంచెం అంతా ఉడకబెట్టాం కదా, ఈ ఎసరు ఉంది కదా, ఈ ఎసరు వేసుకోవాలి. ఎసరు వస్తుంది. ఇప్పుడు మనం మూత పెట్టి నెయ్యి అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. అంటే ఇందాక దాంట్లో కూడా వేసాను కదా, అందుకే ఇప్పుడు కొంచెం తక్కువ వేస్తాను. చూశారు కదా, ఇదైతే అట్ల దోశలు వేసుకునే పెళ్ళం అయితే పెట్టేశాను అడుగున. ఇట్లా దమ్ము కావటానికి ఈ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ పైన బరువులాగా పెట్టాను. ఇట్లా పెట్టడం వల్ల అన్నం అడుగంటుకోకుండా మంచిగా అయిద్ది, అందుకే ఇలా పెట్టేశాను. తర్వాత ఎలా అయిందో కూడా మీకు చూపిస్తాను.
డే అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఇక అన్నానికి అయితే రెడీ చేస్తున్నారు. అసలు దమ్ బిర్యానీ ఇంత కరెక్ట్గా వచ్చిందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే, చాలా బాగా వచ్చింది. నేను చేసిన ఫస్ట్ వీడియో కన్నా ఇది ఇంకా చాలా బాగుంది. మా వీడియో ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి అయితే నేర్చుకోండి. నేను మసాలా తక్కువ వేసి మంచిగా ఇంట్లో వాళ్ళు తినేటట్టు చేశాను. చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తుంటేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.